ఇంటి యజమానికి రక్షణ చేస్తారు ప్రమాదకరమైన కాలము నడుస్తూ ఉంటుంది బయట అంత ప్రమాదకరమైన కాలములో యజమాని రక్షించుకోవడానికి యజమానురాలు ఇంటికి ఆశ్రయిస్తుంది ఒకటి దీపము రెండు ఉసిరికే అందుకే మీరు చూడండి కార్తీక మాసం అంతా ఉషిరి సంబంధమే ఒకవేళ వాడి ఇంట్లో తిండేమోనని ప్రత్యేకంగా వనభోజనముని ఉసిరి చెప్పి దగ్గరికి తీసుకెళ్తారు మళ్ళీ ద్వాదశి వచ్చినప్పుడు ఉసిరికాయలతో ఉన్న కొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టి పూజ చేస్తారు ఆ ఉసిరి గాలి తగలడం కోసం ఉసిరి కాయ తినడం కోసం అంత జాగ్రత్తగా ఎందుకు బిగింపు తీసుకొచ్చారో తెలుసా ఋషులు ఏదైనా కేవలం ఔషధంగా స్వీకరించారు మన ధర్మంలో ఏదైనా ఈశ్వరానుగ్రహమును గుడించి ఆమ్ల ఉసిరికాయని ఈశ్వర ప్రసాదంగా అందుకే కార్తీక మాసం వచ్చేటప్పటికి గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఏ ప్రకృతి ప్రమాదకరంగా ఉంటుందో ఆ ప్రకృతి ఆ ప్రమాదాన్ని పోగొట్టుకునే వస్తువుని కూడా మీకు ఇస్తుంది మీరు దాన్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరించారనుకోండి అది మరింత హేతువై కూర్చుంటుంది కాబట్టి కార్తీక మాసం అంతా తప్పకుండా ఉసిరికే పచ్చడి తింటుంటారు ఆదివారములు విన అలాగే కార్తీక మాసం అంతా దీపానికి ప్రాధాన్యం ఈ దీపము పెట్టేటప్పుడు మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి దీపం కార్తీక మాసంలో పెడితే కేవలం అది దీపము అని నమస్కారం చెయ్యకూడదు ఒక మాట చెప్పి నమస్కారం చేయాలి దామోదరం అవాహయామి అన్నారు అంటే దామోదరీ ఉమా సహిత త్రయంబకం అవాహయామి అన్నారు ఉమాసహితుడైనటువంటి త్రయంబకునైనా దీపం మీద